ఏం కూర చేసినావు?
పప్పు చేసిన, చిక్కుడు పప్పు.
పప్పు, అన్నం ఏమన్నం?
మన బియ్యమే, కంట్రోల్ కాదు ఈరోజు.
కాదు.
ఈరోజు అమ్మ పెట్టింది, అత్తమ్మ. నేను పెడితే కంట్రోల్ పెట్టేదాన్ని.
ఇంకా నంచుకోవడానికి ఏం లేదు.
ఉన్నాయి మిర్చీలు,
మిర్చి బజ్జీలా,
బజ్జీలు కావు, మిరపకాయలు.
ఓన్లీ మిరపకాయలు కలిసినాయి.
ఈ చెంచాకు ఆగుతలేవు.
చాలు, సరిపోతాయి. తొక్కేసుకున్నా. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9:30 అవుతుంది. ఇప్పుడు తినడానికి కూర్చుందాం కృష్ణ ఇది నేను. ఇవాళ అయితే ఏం పని లేదు చేనులల్లా. నిన్న వర్షం నైట్ ఫుల్ వచ్చింది, అందుకోసమే వర్షం వస్తే గిత్త పనులు ఏముండయి, చేనుల పనులు లేకుంటే ఉంటాయి.
అవును,
వర్షం వచ్చింది నిన్న. ఇవాళ తిని బాతాలు చెప్పుకుంటా ఉండుడే. మమ్మీ ఎటు పోయింది
బయటికి.
ఆడుకోవడానిక? పాప, మా పాప. బాబు, బాబుకైతే జ్వరం వస్తుంది ఫ్రెండ్స్.
బాబు కూడా
2-3 రోజులు అవుతుంది. లైట్గా ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది వస్తుంది, తగ్గుతుంది వస్తుంది. సిరప్ తాగిపించినాక తగ్గుతుంది,
తర్వాత వస్తాను.
తర్వాత వస్తుంది కాసేపటికి మళ్ళీ. టేస్ట్ ఎట్లా ఉన్నది కూర?
బాగుంది.
బాగుంది.
పాప ఉయ్యాలల్లా పడుకున్నది, బాబు ఇటు ఆడుకుంటాండు మా అమ్మ దగ్గర. కన్నా అటు కృష్ణవేణి ఏమో ఇసురుతాంది. ఇసురుడేనా?
చెరుగుడు.
చెరుగుడు. ఇసురుతాందంటే ఇట్లా పారేసుడుగా?
పారేసుడు కాదు, ఇవి కందులు ఇంత పడతామా లేదా ఇసురు రాయి పట్టి.
అట్లా ఏమో
నూకలు. అవును,
బియ్యం.
బియ్యమి నూకలు వెళ్ళినాయి.
దీంతో ఏం చేస్తారు?
అద్దాల గారెలు.
పిండి వంటలు చేయడానికా? ఓహో. ఇప్పుడు చేస్తారా గారెలు?
ఇప్పుడు వెయ్యము, కడిగి ఉల్లార పెడతా. వీటిని.
ఎప్పుడైనా చేసుకోవడానికి. బాగానే ఉన్నాయి, 3-4 కిలోల దాకా ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
జ్వరం తగ్గిందారా అయాన్? తగ్గిందా? ఇటు చూడు, ఇటు చూడవు, ఇటు చూడు కన్నా, హాయ్ చెప్పు. హాయ్. అబ్బా, హాయ్ చెప్పాలి మంచిగా, అబ్బా గిబ్బా కాదు. ఇటు చూసి చెప్పు ఇంకోసారి, హాయ్. బాయ్ కాదురా, హాయ్. హాయ్ చెప్పమంటే అబ్బా అంటాడు, దెబ్బ అంటాడు. బాయ్. ఏం తిడతాడా నన్ను? అయ్యో వీడు తిడతాండు నన్ను.
నేను ఎందుకు చెప్పమంటాను, ఆయనకు వస్తాను లేవు మాటలు, అందుకే తిట్టుతాండు.
ఏమో నేర్పిస్తాను నా కొంచెం కొంచెంగా.
ఓయ్ ఓయ్.
చేతులు కడిగి రాపో ఫస్ట్, గోకుడు పెడుతుంది.
Mini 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 mini
ఈడిగా ఆగడు, ఏడ్చుకుంటూనే ఉంటాడు అలా మమ్మీ వచ్చి పట్టే వరకు.
mini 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 mini.
పిల్లి అన్నాక ఆగిండు. పిల్లి పిల్లి కొరుకుతుంది.
బల్యానాయి రోజు బడేరు.
అబ్బా బాయ్.
ఏం ఏరుతున్నావమ్మ?
ఒకటి రెండు పురుగులు ఉన్నాయి.
పురుగులు అంటే చూపెట్టు ఒకసారి. ఈ నల్లయి పురుగులు ఇవ్వండి. పిండి పట్టిస్తే అవే అక్కడ చచ్చిపోతాయి.
కడిగి పట్టిస్తావా?
కడిగి పట్టే,
కడిగినాక పోతాయి.
డైరెక్ట్ పట్టిస్తే అయిపోతుంది.
ఇసంటివి ఉన్నాయి మరి, ఇగో చూస్తావా?
ఇంకా
ఇగో.
ఇవి అగోండి, మొత్తం బతికే ఉన్నాయి. క్రిములు, బ్యాక్టీరియా. కడిగితే పోతాయి, పోతాయట మా నాన్నమ్మ చెప్తుంది. ఇవి ఏమవు?
కందిపప్పు పుల్లార పెట్టినాం.
ఎందుకు? పచ్చిగా అయిందా?
పచ్చిగా లేదు, మంచిగా ఉడుకుతుందని కొంచెం పుల్లార పెట్టినాం.
ఇంకా కడక్, ఇంకా కడక్ అవుతుందని
ఏ తింటానవా?
గ్యాప్లా తింటాండు మరి.
ఆను.
నవ్వుతాండు.
ఈరోజు బాగా ఎండ కొడతలేదు, నిన్న వర్షం వచ్చి కావచ్చు. మబ్బు వస్తుంది, ఎండ వస్తుంది.
లైట్ లైట్గా కొడుతుంది.
ఏం తింటానా? తూచాయి తూచాయి తూచాయి. కాదు, తూచాయి తూచాయి. టక్. ఇటు చూడు, తూచాయి. ఇంకో ఎన్ని ఉన్నాయి? ఆను ఇగో.
దొబ్బి పడేస్తాను. ఎన్ని ఉన్నాయి? కుప్ప కుప్ప.
మూడు, నాలుగు, ఐదు ఉన్నాయి.
మింగాడు, ఏం చేయడు, ఇట్లానే చిన్నప్పటి నుండి ఇట్లానేగా.
అవును, నములుకుంటా ఉంటాడు,
ఏమైనా నోట్లా పెట్టినా, గోళీ అసంటిది పెట్టినా మింగకుండా గంట 2 గంటల సేపు అట్లనే
పట్టుకొని ఉంటాడు నములుకుంటా.
పట్టుకొని ఉంటాడు నోట్ల. అట్లా అంటాడు వీడు.
తూచాయి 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 కన్నా.
థూ
బయట పడతలే విత్తులు,
థూ ఫూ ఫూ కాదు థూ. గట్లా ఏయ్ పడతానే లేవు ఇత్తులు.
మింగిండు కావచ్చు ఇక.
మింగలే, నువ్వు తీయవు, అవి నోట్లోనే ఉన్నాయి. తీ తీ. ఇగో ఒకటి పడ్డది, రెండు.
అగో పెట్టాడు. తిను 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 మరి తిను.
తిను తిను.
రైట్,
ఇప్పుడు ఖుషి
కరెంట్ వచ్చింది.
వచ్చిందా?
పొద్దున్న నుండి లేకుండే కరెంట్, ఇప్పుడు వచ్చింది.
నైట్ కూడా అంతంత మాత్రాన ఉండే. సెల్ ఛార్జింగ్ పెట్టాలి.
కాసేపు ఉంటుందో లేదో, ఇంకా పోతుంది కావచ్చు.
గుండు
కింద పడ్డాడు పొద్దున్న.
అవుతూ ఉంటాయి ఇక చిన్న చిన్నవి.
అంతే ఇక ఈ వయసులో అలాకు. కుచి
ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. కృష్ణవేణి నీళ్లు పడుతుంది. పొద్దున్న నుండి అయితే కరెంట్ లేకుండే చెప్పినాగా. ఇప్పుడు ఇక వచ్చినాక నీళ్లు పడుతుంది. అప్పుడు వచ్చింది కానీ డిమ్ కరెంట్ వచ్చింది, ఫుల్ రాలేదు. డిమ్ ఫుల్ అంటే ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడు ఫుల్ వచ్చింది. క్యాన్లు తెస్తాను ఫస్ట్.
కృష్ణవేణి నూకలు కడుగుతుంది. అయిందా కడుగుడు?
కడుగుడు అయింది.
ఎక్కడ ఉల్లార పెడతావు? కింద కింద పెగేసి ఉల్లార పెడితే అయిపోతుంది. ఎండాకాలం వస్తే చాలు పల్లెటూర్లల్లో ఇట్లా రోజుకో ఐటెం ఉల్లార పెడుతూనే ఉంటారు. ఏది పడితే అది. అంటే కందులు, పెసర్లు అవి ఇవి అయితాయిగా పంటలు, వాటిని జొన్నలు గిట్ట వాటిని కడిగి మళ్ళీ మంచిగా నీట్గా ఉల్లార పెట్టి ఉంచుతారు. ఉంచితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, లేకపోతే పాడవుతాయి. అందు గురించి ఇట్లా కడుగుడు, ఉల్లార పెట్టుడు. కడిగి వెంబడే ఉల్లార పెడితే ఏం కాదు, మంచిగా ఉంటాయి.
चार चार रोज तरी वाट घाला तर काय आयटम साजरा इतके जवळ काले घालताय त्यांना बंडी का नेण्याच्या नाते कोतीच मिसे गाणी काय काय का मग.
ఇవి ఏమో
మక్కలు.
మక్కలు.
नाही कुठची कोतीची येत राहिला का ते का उगा कोणी
మొత్తం ఎన్ని ఐటెంలు ఉల్లార పెట్టినలో చూడండి ఒకసారి. ఇక్కడ కందులు, ఇక్కడ మక్కలు, బియ్యం, నూకలు సారీ, ఇక్కడ పప్పు, 4 ఐటమ్. ఇంకా మళ్ళా తర్వాత ఏం ఉల్లార పెడుతుందో. జొన్నలు ఉన్నాయి కానీ కడిగేటివి ఉన్నాయి.
ఉన్నాయి కడిగినాయి,
కడిగినవి ఉన్నాయా, కడిగేటివి ఉన్నాయా?
కడిగేటివి ఉన్నాయి. కడిగినాక ఉల్లార పెడితే
ఎప్పుడు కడుగుతారు? ఇవాళ కాదేమో,
ఇవాళ లేదు ఇక రేపు.
రేపు లేదా ఎల్లుండి.
అంతే, వేరే ఐటమ్ ఏం లేదు ఇక. పాప లేసింది. Mummy hi. Hi. ఏమైంది?
జ్వరం వచ్చింది.
వేడి జ్వరం వచ్చిందా? ఇద్దరికి ఎట్లా?
ఏమో.
వేడి ఉన్నదా?
బాగా వేడి ఉన్నది.
రియలే, అందుకే డల్ ఉన్నది పొద్దున నుండి. ఆనికి వచ్చింది, ఈమెకు. మమ్మీ జ్వరం వచ్చిందా?
తల నొస్తుంది.
ఇద్దరికి ఒకటేసారి ఎట్లా వస్తుంది?
ఏమో.
మందు తాగు, పోతుంది.
టానిక్.
టానిక్.
కన్నయ్యకి ఇచ్చినాం చూడ.
అట్లాంటిది అవి.
నీతో నాపతి ఉన్నది. బొబ్బొబ్బొబ్బా.
ఏం కాదు, కొంచెం తాగితే చూస్తావు ఎంత ఉన్నదో నీకు టెంపర్.
పోతుంది.
కొంచెం వచ్చింది ఇప్పుడు. దా మెల్లగా తాగిపిద్దాం అది. ఓకే, కవర్లో ఉన్నది. నీళ్ళు తీసుకురా. ఇది బాబు కోసమని ఇచ్చిన సిరప్ అవును. ఇది మమ్మీకి తాగిపిస్తాను. ఇప్పుడు లొల్లి ఉంటుంది.
పడుతుంది.
పడ, నేను మూత పెట్టిన. మమ్మీ ఇది కొంచెం తాగు, జ్వరం పోతుంది, మంచిగా
కొంచెం తాగు బా. కన్నయ్య అసంటోడు తాగుతాండు.
అనిపిస్తుంది. ఏం కాదు.
రైట్.
అయిపోయింది.
అట్లానే.
అట్లానే ఇక తగ్గింది, తగ్గింది కదా. నీళ్ళు అట. పొద్దున్న నుండి కుసకుస చేస్తుంది అందుకే. అవును.
అందుకే ఏమో కాళ్ళు చేతులు నొస్తానే కావచ్చు. అమ్మ అమ్మ అంటుంది కానీ ఏమో.
ఒక్క బుక్క ఇక లాస్ట్. మింగు మింగు.
మింగుతుంది.
రైట్, అయిపోయింది.
మా శ్రీవేణి మింగుతుంది కొంచెం.
తాగిపియద్దు అసలు.
కైండ్ అవుతుంది అట. నాకు నాకు ఎక్కువ పీత నాకు.
ఇక లాస్ట్ ఒకటే బుక్క, ఒకటే ఇక లాస్ట్.
ఒకటేసారి.
ఒకటేసారి. రైట్.
రైట్.
అయిపోయింది.
అయిపోయింది. అబ్బో.
అబ్బో అబ్బో.
ఇప్పుడు తాగు పని ఇక.
ఇక జ్వరం దెబ్బకు పోతుంది.
చాలు అంతే.
బాబుది కొంచెం అట్లానే ఉన్నది, తక్కువ కాలే. వీళ్ళిద్దరికి ఎట్లా మరి?
ఏమో పోయితే నాకు చూపుండు.
ఒకటేసారి.
నువ్వు సైలెంట్ పండుకో ఇప్పుడు ఇక టానిక్ తాగినాక.
ఇప్పుడే పండుకొని లేచింది.
ఓయమ్మ ఏం నొస్తున్నాయి కాళ్ళతో నొక్కాలా ఇట్లా చేయాలా?
పడుకో ఇట్లానే, కాళ్ళు నొక్కుతుంది మమ్మీ.
నొస్తా ఈ కాళ్ళకి గల ఇట్లా ఇట్లా చేయాలా? ఇట్లా
ఇంకొకసారి తాగు, తర్వాత పోతుంది.
మధ్యాహ్నం
మధ్యాహ్నమే, ఇప్పుడు మధ్యాహ్నమే అవుతుంది, సాయంత్రం అను.
మూడింటికి ఇప్పుడు లేదు, నువ్వు తాగదు ఇక చాలు.
తర్వాత లాస్ట్ ఇప్పుడు చాలు చాలటనా?
చాలు చాలు ఇక. నాకు ఫస్ట్ టానిక్ అంటే భయము, ఇంకా మూడింటికంటే
మూడింటికి వద్దు, నాలుగింటికి.
నాలుగింటికి కూడా లేదు.
అవి
ఏం నొస్తుంది? బొత్త నొస్తుందా? చేతులు నొస్తున్నాయా? తల తల నొస్తుందా?
తల కొంచెం హీట్ అయింది. పడుకో ఇక, పడుకో. ఇంకోసారి పడుకుంటే పోతుంది జ్వరం.
పోయి లేకపోతే ఎట్లా ఆడుకుంటూ ఉండేది బయట.